హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చి మంగళగిరి ప్లేన్ పట్టు మీద కట్ వర్క్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మోడల్ అనమాట. చాలా బాగుందండి. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ పిక్ పెట్టండి. నచ్చిన శారీ ఒక్కసారి అయినా కొరియర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, మంచి కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. మంగళగిరి పట్టు మీద కట్ వర్క్ అంటే చాలా న్యూ మోడల్స్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే మాత్రం లైక్.